కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. Minimum time scale అమలు చేయాలి. Minimum time scale అమలు చేయాలి. Minimum time scale అమలు చేయాలి. చూపించుకున్న జీతాలు అమలు చేయాలి. చూపించుకున్న జీతాలు అమలు చేయాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. Minimum time scale అమలు చేయాలి. Minimum time scale అమలు చేయాలి. జీతాలు అమలు చేయాలి. జీతాలు అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత.
నమస్కారము. మేము గత 14 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఎటువంటి న్యాయం జరగకపోగా గవర్నమెంట్ నుంచి ఇదివరకు స్పందన లేని దానివల్ల మేము రోడ్డుకి ఎక్కి ఈ సమ్మె కార్యక్రమం చేస్తున్నాము. గతంలో పిహెచ్ కార్మికులతో కలిపి మేము సమ్మె చేసే టయానికి వాళ్ళకు మాత్రం న్యాయం చేశారు, మాకు న్యాయం చేయలేదు. వాళ్ళకు జీతాలు పెంచారు కానీ మాకు పెంచలేదు. పిహెచ్, నాన్ పిహెచ్ అనేసి రెండు భాగాలు విభజించి పిహెచ్కి న్యాయం చేశారు కానీ నాన్ పిహెచ్కి మాత్రం గవర్నమెంట్ అన్యాయం చేశారు. మాకు జీతాలు పెంచి ఇవ్వాల్సిందిగా కోరుతూ గవర్నమెంట్ కోరుతున్నాము.
ఏమి డిమాండ్ చెప్పండి?
డిమాండ్స్ వచ్చి శాలరీస్ వచ్చి ఇప్పుడు ఉండేదానికంటే అనుగుణంగా
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు వచ్చి 15,000 ఇస్తున్నారు. 15,000 కటింగ్ పోగా చేతికి 13,100 రూపాయలు వస్తుంది. అదే పిహెచ్ కార్మికులకి 21,000 జీతం ఇస్తే 18,060 చేతికి వస్తుంది.
మీరు ప్రధానమైన జీతం ఎంత స్కేల్ అడుగుతున్నారు?
మేము 24,500 రూపాయలు స్కేల్ అడుగుతున్నాం జీతం కావాలనేసి. గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకుని మాకు దయచేసి జీతాలు పెంచాలని కోరుతున్నాం. అట్లే ఇంతవరకు చేసిన ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఏది మాకు అందడం లేదు. ఆ సంక్షేమ పథకాలు అందే విధంగా కూడా చూడాలని కోరుతున్నాం. ఒకవేళ ఇది కాని పరిస్థితిలో హెచ్ఆర్ పాలసీ మారిన అమలు చేయాలని కోరుతున్నాం. తల్లికి వందనం పథకం కింద సంక్షేమ పథకాలు మాకు ఏమి ఇవ్వడం లేదు. మాకు ఇచ్చే జీతాలు చాలీ చాలని జీతాల వల్ల ఇబ్బందులు పాల్పడుతున్నాము. ఒక సంసారం చేయాలన్నా కూడా ఈ జీతం ఏమాత్రం చాలు, పిల్లలు చదువుకోవాలా, భవిష్యత్తు చూసుకోవాలన్నా మాకు ఈ జీతం చాలడం లేదు. సంక్షేమ పథకాలు అమ్మ తల్లికి వందన పథకం కూడా మాకు వర్తింపు చేయడం లేదు. తక్కువ జీతం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కుటుంబ సంసారం సాగించాలంటే కూడా ఇబ్బందిగా ఉంది. జీతం పెంచి ఇస్తే మాకు మా కుటుంబాలను న్యాయం చేసే మాదిరి జరుగుతుంది.
ప్రభుత్వం ఆ విధంగా స్పందించాలంటారు. Okay, thank you.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలి చుట్టి.